పరిశుద్ధ గ్రంథంలో కొంతమంది ప్రవక్తలు మనకు కనిపిస్తారు. కొంతమంది దేవుని సన్నిధిలో బహుబలంగా వాడబడిన ప్రవక్తలు, కొంతమంది తక్కువ వాడబడిన ప్రవక్తలు, కొంతమందికి చిన్న సేవ, కొంతమందికి పెద్ద సేవ. తక్కువ వాడబడిన ప్రవక్తలను దేవుడే అభిషేకించాడు. ఎక్కువ వాడబడిన ప్రవక్తలను కూడా దేవుడే అభిషేకించాడు. Both were anointed by the Lord. Both were sent for his glory and for his ministry. కొందరికి కొంత సేవ, కొందరికి ఎక్కువ సేవ. కొంత సేవను బట్టి వాళ్ళు బాధపడనక్కర్లేదు, ఎక్కువ సేవను బట్టి అతిశయించనక్కర్లేదు. ఎవరికి దేవుడు ఎంత ఇచ్చాడో అంత సేవ జరుగుతుంది. దేవుడు ఎందరిని ఎంతగా వాడుకుంటారో వారంతా వాడబడతారు. వాడబడుటను బట్టి అతిశయించకూడదు. చిన్నదైనా పెద్దదైనా, కొంత వాడబడినా ఎక్కువ వాడబడినా, వాడబడిన తీరు కాదు, ఇవ్వబడిన దాంట్లో ఎందరు నమ్మకంగా ఉన్నారో వారిని బట్టి దేవుడు ఆనందిస్తాడు. చప్పట్లు కొడదామా గట్టిగా? హల్లెలూయా. కొంత సేవే ఉండవచ్చు, ఎక్కువ బాధ్యతలే ఉండవచ్చు. నేను ఎక్కువ చేశాను కనుక పరలోకంలో నాకు ఎక్కువ ఫలం అని కాదు, తక్కువ చేశాను కనుక పరలోకంలో తక్కువ ఫలం అని కాదు. గంట సేపు చేసిన వానికి అదే జీతం, రోజంతా చేసిన వానికి అదే జీతం. ఇక్కడ ఎక్కువ కష్టపడిన దానిని బట్టి జీతం కాదు, ఎంత నమ్మకంగా ఉంటే అంత జీతం మనకు పెరుగుతుంది. స్తోత్రం చెప్తారా గట్టిగా? అలా గొప్పగా వాడబడిన భక్తులలో ముగ్గురు చాలా ప్రత్యేకమైన వారు: ఇర్మియా, యెషయా, యెహెజ్కేలు. ఇర్మియా ఎప్పుడు కూడా యెహోవా సెలవిచ్చుచున్న వాక్కు, ఇది యెహోవా మాట, ఇది యెహోవా వాక్కు అని తండ్రి యొక్క వాక్కును ప్రజలకు ప్రకటించేవాడు. తండ్రికి ప్రతినిధిగా సేవ చేశాడు, ప్రవచనాలు పలికాడు.
యెషయా ప్రవక్త ప్రభు అయిన యేసు క్రీస్తుని గూర్చి జననం మొదలుకొని మరణం వరకు, మరణం తర్వాత పునరుత్థానం, పునరుత్థానం తర్వాత మరలా రాకడ, వెయ్యేండ్ల పాలన, క్రీస్తుని గూర్చి అనర్గళంగా ప్రకటించిన ఓ గొప్ప ప్రవక్త ప్రవక్త అయిన యెషయా. మూడవదిగా యెహెజ్కేలు. యెహెజ్కేలు ఎప్పుడు కూడా ప్రభువుకు యెహోవా ఆత్మ నన్ను అక్కడికి తీసుకొని వెళ్ళాను, యెహోవా ఆత్మ నాకు బయలుపరిచాను, యెహోవా ఆత్మ నాతో మాట్లాడి ఇలాగూ సెలవిచ్చాను, ఇలాగూ చెప్పమనేను, యెహోవా ఆత్మ, యెహోవా ఆత్మ. సారాంశంగా చెప్పాలంటే తండ్రిని గూర్చిన ప్రత్యక్షత ప్రవక్తకి, ప్రభు అయిన యేసుక్రీస్తుని గూర్చిన ప్రత్యక్షత మరో ప్రవక్తకి, పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ప్రత్యక్షత మరో భక్తునికి. మొత్తం మీద త్రిత్వమై ఉన్న దేవుడు త్రికాలములలో తన సంఘముతో ముచ్చటిస్తూ మాట్లాడుతూ తగిన పరిపూర్ణతలోకి నడిపిస్తున్నాడు. అందరూ ఆమేనంటారా? చెప్పండి గట్టిగా.